కేంద్ర మంత్రివర్యులు, తెలంగాణ రాష్ట్ర ఆపోజిషన్ లీడర్, రాష్ట్ర అధ్యక్షులు భారతీయ జనతా పార్టీకి కిషన్ రెడ్డి గారిపై మంత్రులు ఉత్తమ్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గారు చేస్తూ ఉన్న అనాలోచితమైన, అసందర్భమైన, పనికిరాని వ్యాఖ్యలను భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఇప్పుడు వీరు మంత్రులు అయినరు, మంత్రులు అయి కూడా దగ్గర దగ్గర నెల దాటింది. మరి ఈ నెలలో మీరు ఏం చేసిండ్రు అని అడిగితే ఏం చెప్పగలుగుతారు మీరు? ఏమి సాధించిండ్రు? ఏది ప్రారంభించిండ్రు? మీ ప్రోగ్రామ్ ఏంది? మీ ఎజెండా ఏది? మీరు ఇచ్చిన గ్యారంటీలని ఎక్కడ నిర్వర్తించిండ్రు? ఇవన్నిటినీ పక్కకు పెట్టి ఒక గోల్ పోస్టు మార్చే విధంగా, ప్రజల్ని తికమక పెట్టే విధంగా ఒక ప్రతిపక్ష నాయకుడి పైన అలువలు చిలువలు మాట్లాడుతూ ఉంటే మీరు ప్రజలు మిమ్మల్ని త్యజిస్తారు, రిజెక్ట్ చేస్తారు. ఎందుకంటే మేడిగడ్డ గురించి మాట్లాడుతున్నారు ఉత్తమ్ రెడ్డి గారు. మరి మేడిగడ్డ కుంగిపోతుంది అంటే మీరు ఎన్నిసార్లు పోయి వచ్చిండ్రు? అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, ప్రతిపక్ష నాయకుడి బాధ్యత కదా. కిషన్ రెడ్డి గారు పోయినరు. మరి మీకేమైనా సెలెక్టివ్ మెమరీ ఉండి గుర్తుకొస్తలేదో, లేకపోతే పేపర్లు చదువుతా చదువుతలేకుంటారో మీరు. కిషన్ రెడ్డి గారు పోయినరు. మా అందరి నాయకులు కూడా ఆ ప్రాజెక్ట్ని పలుసార్లు పోయి రావడం జరిగింది. ఆ ప్రాజెక్ట్లో జరుగుతూ ఉన్న ఇష్యూ కుంగిపోవడం కానివ్వండి, అవి క్రాక్స్ రావడం కానివ్వండి, వాటిని చూడడం జరిగింది, వాటి మీద స్టేట్మెంట్ చేయడం జరిగింది, పేపర్లలో అన్నింటిలో వచ్చినాయి. కిషన్ రెడ్డి గారు కూడా పోయినరు. కానీ మీరు దాన్ని మీ ఇష్టం వచ్చినట్టు మార్చి అసత్యాలు అర్ధసత్యాలు మాట్లాడితే అది మీ ఇద్దరికి కూడా, మంత్రి వారు ప్రభాకర్ గారికి మీకు కూడా మీ స్థాయి తగ్గించుకున్న వాళ్ళు అవుతారు తప్పించి దాంతో వచ్చేది పోయేది ఏమి ఉండదు. ప్రతిపక్ష నాయకులుగా విఫలమైనరు మీరు. ప్రతిపక్ష నాయకత్వాన్ని వహిస్తూ ఉన్న Congress party it failed. And ఇప్పుడు మీరు ప్రజల్ని మోసం చేసి, ప్రజలకి మీరు అమలు చేయని వాగ్దానాలు చేసి, హామీలు ఇచ్చి, ఏ ఒక్క హామీని కూడా మీరు ముందుకు తీసుకుపోకుండా ఇక్కడ ఈ డిస్ట్రాక్షన్ గేమ్ ఏదైతే ఆడుతూ ఉన్నారో, బ్లేమ్ గేమ్ ఏదైతే చేస్తూ ఉన్నారో భారతీయ జనతా పార్టీ పైన, దీని వెనక ఉన్న తతంగం ప్రజలు అర్థం చేసుకుంటారు. ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. ఆ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీతోనే ఢీకొనాల్సిన అవసరం మీకున్నది. కాబట్టి ఇప్పటి నుంచే భారతీయ జనతా పార్టీని కార్నర్ చేసే కార్యక్రమం, ఇప్పటి నుంచే మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారిని ఒక బ్లేమ్ గేమ్లోకి తీసుకుపోయి వారిపైనే బాధ్యత వేయడం, అంటే అధికారంలో టీఆర్ఎస్ ఉంటే ఈ కిషన్ రెడ్డి గారిని మీరు బ్లేమ్ చేస్తూ ఉన్నారు. ఈ నాటి వరకు కూడా ఏ ఒక్క డిసిషన్, ఇన్వెస్టిగేషన్ కానీ ఎంక్వైరీ కానీ ముందుకు తీసుకురాలే మీరు టీఆర్ఎస్ పైన. ఇప్పుడు భారతీయ జనతా పార్టీని ఎట్లా బ్లేమ్ చేస్తారు మీరు? Government government central government, state government ఎన్నో హక్కులు ఉంటాయి, ఎన్నో అవకాశాలు ఉంటాయి, ఎన్నో రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. వాటన్నిటినీ కూడా గవర్నమెంట్ గవర్నమెంట్ చేస్తారు. అంటే మీరు ఏమంటున్నారు? తెలంగాణ ప్రాజెక్ట్స్కి పర్మిషన్ ఇచ్చేది లేకుండే, తెలంగాణ ప్రాజెక్ట్స్కి సెంట్రల్ గవర్నమెంట్ సత్వరంగా ప్రాజెక్టులకి క్లియరెన్స్ ఇస్తే మీకు బాధ అవుతుంది ఇప్పుడు. కాబట్టి ఇది ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇంకొక విషయాన్ని చాలా క్లియర్గా మీ కామెంట్స్ వల్ల బయటకు వచ్చింది ఏంటంటే, తెలంగాణకి భారతీయ జనతా పార్టీ చాలా పెద్ద సహాయం చేసింది. అది మీరు అన్నట్టు నలభై వేల నలభై వేల కోట్ల అప్పు ఇవ్వడం కానీ ప్రాజెక్ట్స్కి, ప్రాజెక్ట్స్ని ఎన్వైర్న్మెంటల్ క్లియరెన్సెస్ తొందరగా ఇవ్వడం కానివ్వండి, ప్రాజెక్ట్ క్లియరెన్సెస్ ఇవ్వడం కానీ సత్వరంగా భారతీయ జనతా పార్టీ నడిపిస్తా ఉన్న మోదీ గవర్నమెంట్ చేసింది. అది మీకు ఇబ్బంది అవుతుందా? తెలంగాణ అభివృద్ధి చెందితే ఇబ్బంది అవుతా ఉన్నదా? కానీ రాజకీయ పార్టీగా అక్కడ అవినీతి జరుగుతున్నదని మేము తెలిపినాం, బయటికి ప్రజల దగ్గరికి తీసుకుపోయినాం. ఈరోజు వెనుదిరిగి మీరు చేయాల్సిన పని అధికారంలో ఉండి చేయకుండా కిషన్ రెడ్డి గారిని మీరు దూషించడం, రకరకాల మాటలు అనడం, బెనామీ అనడం, ఇది ఎంతవరకు సబబు? ఇది ఏం ఫేర్నెస్? రాజకీయంగా ఇంత పతనం ఇంటలెక్చువల్ బ్యాంక్రప్సీతోనే జరుగుతూ ఉన్నది. ఈ లో లెవెల్ రాజకీయ ప్లాట్స్ ద్వారా జరుగుతూ ఉన్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ఇట్లాంటి మాటలు ఇంకొకసారి మాట్లాడుకుంటే బాగుంటుంది. వ్యాఖ్యలు చేసేటప్పుడు ఆలోచన చేసి వ్యాఖ్యలు చేయండి, సంచలనాల కోసం చేయకండి. ప్రభాకర్ గారు, మీరు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడడం చాలా ఇంపార్టెంట్ అని నేను భావిస్తా ఉన్నాను. ఉత్తమ్ రెడ్డి గారు కూడా.